ప్రియమైన వార్లారా, మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. అందరూ బాగున్నారు కదమ్మా? ఈరోజు హిజ్కియా గారి గురించి మాట్లాడుకుందాం. ఏమిటంటే రెండో రాజుల గ్రంథం 19వ అధ్యాయం 4వ వచనంలో ఉంది. మనం హిజ్కియా గారి గురించి చదివితే మనకు తెలుస్తుంది. చూసారా, దేవుని కలిగిన బిడ్డలకి ఎవరైనా అన్యాయం చేయాలంటే దేవుడు సహించడు, దేవుడే తీర్పు తీరుస్తాడంట. మరి హిజ్కియా గారు గోనె పట్టా కట్టుకుని తన వస్త్రములు చింపుకునేలాగా సమస్య వచ్చింది. అందుకనే మొదటి వచనంలో తన వస్త్రములు చింపుకుంటున్నాడంట. నిజమే, ఎంత బాధ కలిగితే వస్త్రములు చింపుకుంటారు. దావీదు గారు కూడా వస్త్రములు చింపుకున్నారు ఒక విషయంలో. ఎందరైతే వస్త్రములు చింపుకుంటారో వారి హృదయము పగిలిపోతుంది అని అర్థం కదా. అయితే ఒక రబ్షాకే అనే వ్యక్తి దేవుని బిడ్డనైన రాజుగా ఉన్న హిజ్కియా గారిని ఏ విధంగా దూషిస్తున్నారో చూసారా? ఆయన రాజు అయినప్పటికీ హిజ్కియా గారు తన పలుకుబడి ఉపయోగించలేదు, తనకున్న సామర్థ్యతను ఉపయోగించలేదు, అతని మీద తిరుగుబాటు చేయలేదు, ఆ రాజుల మీద కోపించలేదు. కానీ తన ప్రజల కొరకు, తన యొక్క ప్రజల యొక్క న్యాయ తీర్పు కొరకు, హిజ్కియా గారిని నమ్మొద్దు అన్న తన ప్రజలకు అన్యాయం జరగకూడదు అనుకుని తన ప్రజల నిమిత్తం ఆయన ఓర్పు కలిగి ఎంతగా దేవుని సన్నిధిలో ప్రార్థిస్తున్నారో చూడండి. ఆ లెటర్ ఇప్పంట దేవుని సన్నిధిలో పరిచి ఒక మాట ఎంత చక్కగా రాజులో రాజైన దేవుని స్తుతిస్తూ ఎంత చక్కగా భూమి ఆకాశం కలగజేసిన అద్వితీయ దేవుడని, షెరేబులతో కెరేబులతో కొనియాడబడుతున్న ఇశ్రాయేలు దేవుడని ఆయన ఎంత చక్కగా ప్రార్థిస్తూ దేవుని మహిమపరుస్తూ.